ఉగ్రవాదుల చేతుల్లో కృత్రిమ మేధ పడితే ప్రపంచానికి పెద్ద ముప్పు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హెచ్చరించారు. ఈ టెక్నాలజీని ఉపయోగించి మానవరహిత దాడులకు పాల్పడే అవకాశముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఒకవేళ ఇదే పరిస్థితి ఎదురైతే వాటిని ఎలా ఎదుర్కోవాలన్న దానిపై వ్యూహాలు సిద్ధం చేసుకోవాలని సూచించారు. వివిధ అంతర్జాతీయ సమస్యల కోసం ఒప్పందాలు, ప్రోటోకాళ్లు ఉన్నట్టే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నైతిక ఉపయోగం కోసం గ్లోబల్ ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని ఆయన సూచించారు. ఢిల్లీలో నిర్వహించిన Global Partnership on Artificial Intelligence సమ్మిట్లో మోదీ ప్రసంగించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 21వ శతాబ్దంలో అభివృద్ధికి అతిపెద్ద సాధనంగా మారుతుందని, నాశనం చేయడంలోనూ అంతే శక్తివంతంగా ఉంటుందని ప్రధాని హెచ్చరించారు. AIని సరైన పద్ధతిలో వినియోగించకపోతే ఇటీవల చర్చనీయాంశమవుతున్న డీప్ ఫేక్ టెక్నాలజీ లాంటి సమస్యలు కూడా ఎదురవుతాయని మోదీ తెలిపారు. కృత్రిమ మేధ అభివృద్ధిని భారత ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, వాటి ఫలితాలను ప్రధానంగా వ్యవసాయం, ఆరోగ్య రంగాల్లో వినియోగించుకునేందుకు ప్రయత్నాలు చేస్తుందని మోదీ తెలిపారు. G20 సదస్సుకు అధ్యక్షత వహించిన సమయంలో AI గురించి బాధ్యతాయుతమైన మానవ కేంద్రీకృత పాలన ఫ్రేమ్వర్క్ను రూపొందించాలని భారత్ ప్రతిపాదించిందని ప్రధాని మోదీ గుర్తు చేశారు.